ఓం గంగణపతే సరస్వతి జయ గురు దత్తాత్రేయ ఓం దాత్రేయమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామో నమీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమో నమ జయ గురు దాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టీశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం కానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు గాని మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్ఠమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే గనక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శేతశాస్త్ర శాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన మహానామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచరీత గ్రహాల యొక్క స్థితిగతి మేరకు ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి కలియక అంతా కూడా సంచారం జరుగుతుంది మరియు సూర్య భగవానుడు అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో ప్రవేశం చేయడం కేతులతో పాటు కలిసి ఉండడం ఇక్కడ అంతా కూడా కన్యా రాశిలో నలభై ఐదు రోజుల దాకా సంచారం చేయడం ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా శనీశ్వరు సంచారం జరగడం ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా సప్తం వీక్షణతోటి ధనసు రాశిని చూస్తున్నారు మరియు శని భగవానుడు అంతా కూడా త్రిపాద దృష్టితోటి వృషభ రాశిని చూస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే సప్ ఈ యొక్క దశమ తోటి ధనసు రాశిని చూడడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానంలో యొక్క రంగమైన ఈ యొక్క స్థితి కలుగుతుంది కావున మీకంతా కూడా ఇంట్లో ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆహ్లాదకరంగా బంధుమిత్రులతోటి సహాయకార సహకారాలంతా కూడా వేయించడానికి బంధుమిత్రుల యొక్క సహాయం మేరకు అంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఇంట్లో ఆహ్లాదకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారు రాజయుగం కలిసి వస్తుంది గజకేసరి యోగం అంతా కూడా పట్టబోతుంది మీకంతా కూడా ప్రధానంగా గజ యోగం అంతా కూడా సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ యొక్క గోచారీత్య గ్రహాలు యొక్క స్థితిగతి మేరకు ఈ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం కానీ మీ జన్మ జాతకాన్ని విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని అంతా కూడా పరిశీలన చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధించడానికి నవగ్రహాలకి అభిషేకము పరమేశ్వరికి అంతా కూడా చెరుకు రసంతో ద్రాక్షఫల రథంతో అభిషేకాన్ని ఆర్చించడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది శ్రీకృష్ణ పరమాత్మకి ప్రధానంగా మీరంతా కూడా ఆగస్ట్ నెలలో ఈ యొక్క పదహారో తారీఖు రోజున మీకంతా కూడా శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి సంభవిస్తుంది కావున ఆ రోజున ప్రధానంగా మీరంతా కూడా ఏం చేయాలి పులసాలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పించడం గాని సహస్రనామాచన చేసుకోవడం విష్ణు సహస్రనామ సహస్రనామం చేసుకోవడం ద్వాదశాక్షరి నామ జపాన్ని ఆచరించడం ఓం నమో భగవతి వాసుదేవాయ ఓం నమో భగవతి వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుస్తుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది పుణ్యయోగం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కావున అందరూ కూడా భక్తి శ్రద్ధగా భగవంతుని నామస్మరణ చేయండి అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది ప్రశాంతమైన జీవితం ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో దోషాలంతా కూడా పరిష్కారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా నవగ్రహానికి ప్రదక్షిణ చేసుకోవడం రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం ప్రధానంగా రావి చెట్టు దగ్గర ప్రధానంగా మీరంతా కూడా ఆవున దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ పుణ్యోగులు సిద్ధిస్తుంది కాలభరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని ప్రతినిషయం అష్టమి నవమి అమావాస్య వేళల్లో పౌర్ణమి వేలలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు అకాల కష్టాల నుంచి బయటపడతారు ఈ యొక్క ఈ యొక్క ఈతి బాతలు అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈతి బాతలు అని చెప్పేసి అంటే ప్రధానంగా ఆకస్మికంగా మీకంతా కూడా ఎటువంటి దీర్ఘకాలికమైన కష్టాలు అంటే తీరని కష్టాలు ఏమైనా ఉంటే కనుక ఆ తీరని కష్టాలు కూడా తీరడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ కష్టాల నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన కర్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం లక్ష్మీ శాస్త్రనామాన్ని ప్రతినించం కూడా విండంగానే చదవడం కానీ చేయడం తామర పులుతోటి వరలక్ష్మీదేవి పూజా విధానం అర్చించడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది దీర్ఘ సమంగళీయోగం లభిస్తుంది సువాసిని అర్చ విధానం చెయ్యాలి ఎవరైతే సువాసన అర్చ విధానం ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు రాజయోగం కలుస్తుంది ఇది దీర్ఘ సుమంగళయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి దోష నివారణ కోసం మీరంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడికి రాహువుకి సూర్య భగవానుడికి శుక్రుడికి జప్ప హోమ దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి గోమాతకంతా కూడా గోంగూర గాని తోటగూర గాని సమర్పించడం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం రాజయోగం సిద్ధిస్తుంది గణపతి ఆరాధనలో భాగంగా ఈ యొక్క తామర పులతోటి గరికతోటి విశేషణ అర్చన విధానం చేసుకోవడం ఉండ్రాళ్ళతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల గణపతి హోమానం చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల లాభాలు గణించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రయం మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేశరి యోగం అంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్టు ఇరవై తారీఖు రోజున మిథున్ అంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవానుడు అంతా కూడా మిథున్ రాశులో సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమల స్తోత్ర పఠనం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయి నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాదశ్రాస వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పని ఫలితాలు పొందడానికి లాభాలు గణించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొలహాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తి పీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేశ్వరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేశ్వరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చరుగ్రహస్వంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెపులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం కలిసిస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజ్యయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం గం ప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శిప్రసాదయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయి నమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం యోగం సిద్ధిస్తుంది